మన పిల్లలు వాడకూడదు, వాళ్ళ పనులు ఇచ్చిన పిల్లలు వాడాలి. ఈ ఎమ్మెల్సీ అని రాజ్యసభ ఎన్నికల్లో కానీ మన పిల్లలు ఏం వాడకూడదు. ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కూడా అంతే, వాళ్ళు ఇచ్చిన పిల్లలే వాడాలి మనం. వాళ్ళు ఏమిటి అదే ఆ రకంగా మీరు అందరూ కూడా చేస్తారని చెప్తారని, మీకు ఏదైనా తెలియని వారికి తెలియజేస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈ నాకు ఈనాడు అంటే రాజశేఖర్ గారికి మీ అందరి సహకారం పూర్తిగా ఇవ్వాలని, మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, పార్లమెంట్లో కాదు మన ఇన్స్టిట్యూషన్ అందరూ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటాము. Thank you very much. Thank you.
చాలా కాలాతీతమైంది కాబట్టి అందరికీ ఒకే నమస్కారంతో సరిపెట్టుకుంటూ వేదిక ముందున్నటువంటి మిత్రులకు, సోదర కరస్పాండెంట్స్కు, గ్రాడ్యుయేట్ టీచర్స్కు మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమాజంలో మనకు ఒక ప్రత్యేకత ఉంది, గ్రాడ్యుయేట్స్కి ఒక ప్రత్యేకత ఉంది. శాసనసభకు వాళ్ళు ఎవరికి ఓటు వేస్తారంటే ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ మరొక శాసన మండలి ఉండాలి అని ఈ యొక్క భారతదేశంలో ఒక 9 స్టేట్స్ మాత్రమే శాసన మండలి సభ్యులు ఉండాలి. వాళ్ళు ఎవరు ఎన్నుకోవాలి? అది ముఖ్యంగా 2 రకాలు ఇచ్చాడు. ఒకటి టీచర్స్, అంటే డిగ్రీ అంటే high school teachers, degree college lecturers, university ప్రొఫెసర్లు ఎన్నుకోవాలి. రెండోది ఏంటంటే డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఓటు ఇచ్చి మనకి ఆ యొక్క శాసన మండలి సభ్యుడిని గ్రాడ్యుయేట్స్ ఎన్నుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారు మనకి? మనకి ఎందుకు ఇచ్చారంటే మనం తప్పు చేయము, పొరపాటు చేయము, ఓ కులానికో, ఓ మతానికో, ఓ ప్రాంతానికో, ఓ డబ్బుకో. ఇప్పుడు ఏం చూస్తాడు? తన నియోజకవర్గ అభివృద్ధి కోసం చూస్తాడు. ఆ నియోజకవర్గంలో రోడ్డు కావాలా? ఎమ్మెల్యే ఆలోచించడు. మరి శాసన మండలి సభ్యులు వీళ్ళ మేధావులు కాబట్టి వీళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఒక ప్రాంతం కాదు, ముఖ్యంగా విద్యారంగం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ యొక్క శాసన మండలి సభ్యులు ఉంటారు. ఆ శాసన మండలి సభ్యుల్లో మీకు ఇందా చెప్పాను టీచర్స్, గ్రాడ్యుయేట్స్ అని చెప్పి. ఈ టీచర్స్ మాత్రం ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి పోటీ ఉండేది కూడా టీచర్ నుంచే పోటీ ఉంది, గట్టి పోటీ. ఆ టీచర్ యొక్క ఎమ్మెల్సీ ఎన్నుకున్న వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ సమస్యల కోసం మాట్లాడతారు తప్పిస్తే ప్రభుత్వ టీచర్ల సమస్యల కోసం మాట్లాడతారు తప్పిస్తే మిగిలిన గ్రాడ్యుయేట్స్ గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ మరొకటి మరొకటి మన దగ్గర నుంచి వచ్చిన వ్యక్తి, సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఈ యొక్క విద్య పట్ల అవగాహన ఉన్న వ్యక్తికి మనం ఎన్నుకున్నట్లయితే రేపొద్దున మనకి ఏ సమస్య ఉన్నా మన సమస్య పరిష్కరించడానికి అవకాశం ముందుకు వస్తుంది. మనం ఆ విధంగా ఆలోచించాలి. రెండో విషయం ఏంటంటే, ఈ యొక్క రాజశేఖర్ గారితో ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు రాజశేఖర్ గారు చిరేసి Khammam district, sorry Kurnool district, ఈ ముగ్గురు నేను ఎవరిని చూడలేదు. నిజంగా లోకేష్ గారికి జోహార్. మరి రేపొద్దున మనకి సమస్య వచ్చినప్పుడు మనం ఎమ్మెల్యే కంటే కూడా మన ఎమ్మెల్సీ గారి దగ్గరికి, రాజశేఖర్ గారికి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఈ సమస్య ఉందండి, ఈ డిఎస్సి ఎన్ని నోటిఫికేషన్ పడలేదు, త్వరలో పడాలి, ఎన్ని పోస్టులు ఉంటాయి, ఇన్ని విషయాలు కూడా చర్చించగల శక్తి మన ఎమ్మెల్సీకి ఉంది. కాబట్టి మీ అందరికీ నమస్కారం.
Thank you, sir. Thank you for our valuable speech. Thank you so much, sir. Now I request Pothupalli Vijay.
Parabattula Rajasekhar గారికి సపోర్ట్గా మీరందరూ ఇక్కడికి రావడం నిజంగా ఆహ్వానించదగింది. మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యల గురించి మాట్లాడుకునే వేదిక ఇది కాదు. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు అంటే ఇందాక సురేష్ చెప్పినట్టు మనం కొన్ని వేల మంది ఒకటి పక్కన ఒకటి, ఇదొకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజన్ లేకుండా. ఎందుకంటే విద్యావేత్తలుగా మన ఓట్లు ఇన్వాలిడ్ అవ్వకుండా చూసుకోవాలి కాబట్టి అతి జాగ్రత్తగా మన యొక్క ఓటుని వినియోగించుకో. ఇచ్చినటువంటి జీవోల్ని గత ప్రభుత్వం ఇచ్చిన పాలసీ డెసిషన్స్ మనం ఛాలెంజ్ చేస్తే గౌరవ హైకోర్టు వాటిని కొట్టేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. కానీ ఒక 4 కేసుల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద ఎపీల్కి వెళ్ళడం కూడా మనం చూసాం. ఇప్పుడు ఆ ఎపీల్ కూడా రేపు సోమవారం విద్యా హక్కు చట్టం మీద మనం వాదించుకోబోతున్నాం మన తరఫున. అంటే నేను రాజకీయ పరంగా ఏ వ్యక్తిని నాకు ప్రైవేట్ విద్యా వ్యవస్థ మనుగడ అనేది
నాకన్నా ముందు అన్ని విషయాల గురించి కూడా మాట్లాడారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా అందరూ, కొంతమంది అసెంబ్లీ కౌన్సిల్ గురించి మాట్లాడడం జరిగింది. మన అందరూ కూడా పారబత్తుల రాజశేఖర్ గారి గురించి, ఆయన గురించి, క్యాంపెయినింగ్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి విషయం కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏ విధంగా మనము రేపు జరగబోతున్నాయో ఆ విషయాల గురించి కూడా మాట్లాడారు. నేను పెద్దగా ఇవన్నిటిలోని మెన్యూ మరొకసారి మాట్లాడకుండా తృప్తంగా నేను పూర్తి చేస్తాను. ఈ రోజున మనందరం హాజరయ్యాం. రేపు 27న జరగబోతుంది ఎమ్మెల్సీ ఎన్నికలు.
ఆ రోజున మీ అందరికీ తెలుసు, గ్రాడ్యుయేట్ టీచర్స్ అందరూ కూడా ఆ ఓటింగ్లోనే పాల్గొవాలి. అక్కడ మన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఆయన ఒకటో స్థానంలో పోటీ చేస్తారు, ఆయన పేరు పోవడం జరుగుతుంది. అదే కాకుండా మీరందరూ అడగచ్చు, ఎలాగ మేమెందుకు వేయాలని. ఈ 8 నెలలు ఎన్డీఏ ప్రభుత్వం పనితీరు చూసి మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మీరు చూశారు ఏ విధంగా పరిపాలన, ఈ 8 నెలల్లోని ఏ విధంగా పరిపాలన మార్చాము అనేది మీ అందరూ ఒకసారి చూడమని మీ అందరినీ గుర్తు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 8 నెలల్లోని ఎప్పుడు లేని విధంగా మీరు ఒక్కసారి కేంద్రంని కూడా పరిశీలిస్తే కేంద్రంలోని మొదటి బడ్జెట్లోనే అమరావతికి నిధులు తీసుకురావడం జరిగింది. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా రాష్ట్రంలోని మీరు చూస్తున్నారు ఎప్పుడు లేని విధంగా ఎన్ఆర్జిఎస్ పథకంలోని అన్ని చోట్ల ఎంత రోడ్ల సమస్యలు ఉన్నా సరే అన్నిటినీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాం. అలాగే మేము ఆనాడు ఇచ్చిన సూపర్ 6 మేనిఫెస్టో అన్నిటినీ కూడా కరికులం ఒక ఎజెండా ప్రకారం ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నిటినీ కూడా సాధ్యం ఎందువలనంటే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర ప్రెసిడెంట్ మన పురంధేశ్వరి గారు, వీరు ముగ్గురు కూడా కేంద్రంతో మాట్లాడుతూ లేదు మన రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాలు వెనకబడిపోయింది, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకురావాలి, మళ్ళీ మనం మిగతా రాష్ట్రాలతో పోటీగా ఉండాలి అనే ఏకైక లక్ష్యంతో కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మేము కూడా కేంద్రం నుంచి పోరాడుతూ అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ ని ఆదుకోవాలనే ఏకైక లక్ష్యంతో మేమందరూ కూడా ముందుకెళ్తున్నామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే కాదు, ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు చాలా వరకు ఉంటాయి. ఇవే చాలా మంది కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఆ స్థానిక సమస్యలు కూడా నేనైనా సరే, ఇక స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్న మన డాక్టర్ సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారు, ఆయన కూడా బాధ్యత తీసుకుని అన్నింటినీ కూడా పరిష్కరించడం కూడా జరుగుతుంది. ఆనాడు ఎప్పటి నుంచో ఒక కలగా ఉండిపోయింది మన రైల్వే ప్రాజెక్ట్. ఎప్పుడు 20 సంవత్సరాలు పూర్తయింది, కానీ ఇప్పుడు దాకా కూడా దాని గురించి ఎవరు మాట్లాడే ప్రస్తావన లేదు. ఆనాడు ఎన్నికల సమయం ముందున నేను కూడా మాటిచ్చా. ఆ రోజున చెప్పిన మాట ఏంటంటే ఆ రైల్వే లైన్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని. అధికారం వచ్చినప్పటి నుంచి కూడా పార్లమెంట్ లోని కూడా దాని గురించి ప్రస్తావించాను. ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారం ఈ 5 సంవత్సరాల్లోనే ఆ రైల్వే కూతని కూడా పూర్తి చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను.
అవే కాకుండా ఇక్కడ ఉన్న రోడ్ సమస్యలైనా సరే, లేకపోతే స్థానికంగా ఉన్న సమస్యలైనా సరే, అన్నిటినీ కూడా మనం అన్ని కూడా చర్చ చేసి దాని పరిష్కారం చూపిస్తున్నాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రకారం గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ కూడా రావడం జరుగుతుంది. వీరందరికీ ఉన్న స్థానిక సమస్యలు కూడా మా అందరికీ తెలుసు. వీరందరూ ఇప్పుడు మేము గతంలోని కూడా ఇవన్నిటి గురించి కూడా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలోని ఆయన అనేక సార్లు పాదయాత్రలోని టీచర్స్ ని కలవడం జరిగింది. వాళ్ళకు ఉన్న సమస్యల గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఆయన ఇక్కడ చాలా మంది పెద్దలు కూడా మాట్లాడారు. హెచ్ఆర్డి మినిస్ట్రీ ఆయన లోకేష్ గారు తీసుకున్నప్పుడు, ఈ హెచ్ఆర్డి మినిస్ట్రీ తీసుకున్నప్పుడు చాలా మంది చెప్పారు, ఇందులో చాలా సమస్యలు ఉంటాయి సార్, ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పారు. ఆయన మీద మాత్రం ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఒకటి తెలియజేస్తాను, ఆనాడు ఎప్పుడు మనం మంగళగిరి గెలిచే పరిస్థితి లేదు. కానీ 2019లోని మంగళగిరి ఎంచుకున్నారు. ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వచ్చి సలహా ఇచ్చారు, లేదు సార్ మీరు మంగళగిరిలో గెలవడం చాలా కష్టం, మీరు ఇంకేదో నియోజకవర్గం మీరు తీసుకోండి అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడారు. కానీ ఆయన ఒకటే అన్నారు, నేను ఎట్టి పరిస్థితిలో నేను ఒక్కసారి ఒక నియోజకవర్గం ఎంచుకున్నానంటే అక్కడే గెలిచి తీరుతాను అని మాట అని ఒక శపథం తీసుకుని ఆయన మళ్ళీ 2024లో అదే నియోజకవర్గంలో పోటీ చేసి ఘన విజయం సాధించారంటే అది కేవలం లోకేష్ గారితో సాధ్యం. ఆయన కూడా అదే విధంగా మాట్లాడారు, లేదు ఇందులో ఎన్ని సమస్యలున్నా సరే నేను ఎడ్యుకేషన్ పాలసీని నేను మాత్రం కంప్లీట్ గా నేను మార్చుతా, ప్రజలు ఏ విధంగా ప్రాంత వాసులే, మన ఐపోలవరం మండలం, మన ముమ్మిడివరం నియోజకవర్గం, ఆయన మీ అందరిలో చాలా మందికి తెలుసు. ఆయన ఏ విధంగా ఎవరైనా సరే ఒక సాయం గురించి అడిగినా వరకు కూడా ఆయన సాయం చేయడం, లేకపోతే వాళ్ళకైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళతో తోడుగా ఉండడం, వారికి ఉన్న ఇబ్బంది పరిష్కారం మంచి ఆలోచన. ఎందుకంటే రేపన్నాడు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఆయన ఖచ్చితంగా దాన్ని మన దగ్గర వరకు తీసుకొస్తారు. మన గురి అది మళ్ళీ కౌన్సిల్లోని కూడా ఆయన గళం విప్పి దాని గురించి మాట్లాడతారు. వాటి గురించి పరిష్కారం వచ్చే వరకు ఆయన పోట్లాడతారని కూడా పూర్తి నమ్మకం ఉందని చెప్పి ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంకా ఇదే కాకుండా ఆయన ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో ఏదో ఒక విధంగా పోటీ చేసి ఒక జెడ్పీ చైర్మన్ గా, ఒక ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించమని కూడా అడగడం జరిగింది. కానీ అనేక కారణాల వల్ల అది కుదరలేకపోయింది. అదైనా సరే ఎప్పుడు కూడా పార్టీని వీడలేదు. మీరు అక్కడ పొద్దున్న 7 గంటల కల్లా మీరు వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఒక పాంప్లెట్, దాంతో పాటు వాళ్ళే ఒక పెన్ ఇస్తారు. ఆ పాంప్లెట్ లోని మొదటి స్థానంలోనే పార్వతి రాజశేఖర్ గారు ఉంటారు. ఆయన పేరు పక్కన ఆయన బొమ్మతో పాటు ఆయన బ్రాకెట్ లోని మీరు ఒకటి వేసి ఆయన్ని గెలిపించుకొని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. మీద పని గురించి అమలాపురం వెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ రెండు కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ ఎప్పుడైనా సరే నా కోరిక ఏంటంటే ఎప్పుడైనా పేరు అనేది పెట్టాలనుకుంటే మాత్రం మా నాన్నగారి పేరే పెడతానని కూడా తెలియజేసుకుంటాను.
Today, I want to ask one question, sir. So we are facing so many problems about fees reimbursement. So till also my brother also faced the same problem. We want fees reimbursements in time, sir. So we don't want any problems regarding that. If we consider any middle class people, they are suffering from fees reimbursement for lagging time. So we want that, sir. చేయాలంటే ఫస్ట్ ఇన్ టైంలో ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. యాజ్ ఎ స్టూడెంట్గా అందరి నుంచి వాయిస్ చేసి నేను అడుగుతున్నాను.
నమస్కారం. ఈరోజు మరి శ్రీ వివేకానంద హై స్కూల్స్ యాజమాన్యం ఆధ్వర్యంలో ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్ అండ్ మరి గ్రాడ్యుయేట్స్ అందరితోని కూడా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవటం, దానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, అలాగే మనకి మరొక విశిష్ట అతిథి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముద్దుబిడ్డ బాలయోగి గారి తనయులు శ్రీ హరీష్ మాధుర్ గారికి, అలాగే పెద్దలు తాళ్ళరేవు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మంత్రివర్యులు పెద్దలు చిక్కాల రామచంద్రరావు గారికి, అలాగే ఈ ఎలక్షన్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ మరి కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి అభ్యర్థిగా మరి మొట్టమొదటి సమావేశం మరి కాకినాడలో పెట్టి ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరి private schools and colleges and అన్ని కాలేజ్ మేనేజ్మెంట్స్తోని ఒక మంచి సమావేశం ఏర్పాటు చేసి మద్దతు తెలియజేసి అప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక అన్నలాగా దగ్గరుండి ఎలక్షన్ అన్నీ కూడా మరి ముందుకు నడిపిస్తున్న నన్ను నా విజయానికి మరి ముందు నడిపిస్తున్న పెద్దలు డాక్టర్ ఆదిత్య సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి గారు, పెద్దల వారికి, అలాగే సోదరులు విజయ్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ప్రభుత్వం కంట మన ప్రైవేట్ స్కూల్స్ ఇబ్బందుల్ని మరి ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి ఇబ్బందిని నేనున్నానని మీరు ధైర్యంగా ఉండండి అని మొదటి నుంచి మనకు ఒక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ఒక భరోసాగా ఉన్న విజయ్ గారు తమ్ముడు విజయ్ గారికి, అలాగే సురేష్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక మీద ఉన్న మన ఈ తాళ్ళరేవు నియోజకవర్గ మండలానికి సంబంధించిన కూటమి నాయకులందరికీ, అలాగే గ్రాడ్యుయేట్స్ మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం. పట్టభద్రుల ఎమ్మెల్యే గారు మాట్లాడారు, ఎంపీ గారు మాట్లాడారు. కానీ ముఖ్యంగా పట్టభద్రుల ఏదైతే ఎమ్మెల్సీగా నేను కూటమి తరపున కంటెస్ట్ చేస్తున్నానో నాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి.
ముందు పట్టభద్రులకి నేనేం చేయాలి, ఏం చేయగలను అన్న విషయాలు కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉంది. సోదరి ఇప్పుడే మరి చెప్పడం జరిగింది ఫీజు రియంబర్స్మెంట్ గురించి. ఒక ఫీజు రియంబర్స్మెంటే కాదు, మన ప్రాంతంలో నిరుద్యోగ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేసే బాధ్యత నా మీద కూడా ఉంటుందండి. ఖచ్చితంగా అన్నీ కూడా చేయవలసిన అవసరం కూడా ఉంది. గత ప్రభుత్వం మరి మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు వ్యవస్థలన్నీ మరి నాశనం చేసే క్రమంలో ప్రైవేటు విద్యారంగం కూడా పూర్తిగా అశ్రద్ధ చేయబడుతున్న పరిస్థితి. పూర్తిగా అంటే ప్రైవేటు విద్యా రంగంలో ఏ స్కూలు ఉండకూడదు ఆలోచనతో రకరకాల జీవోలు తీసుకొచ్చి రకరకాల అధికారుల మీద అధికారులతో ఒత్తిడి తీసుకొచ్చి అలాగే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు. మరి అన్ని సమస్యలను ఎదుర్కొని మీరు ఇంతవరకు నిలదొక్కుకోవడం అనేది చిన్న విషయం కాదు. ప్రైవేటు రంగంలో ఉన్న విద్యా సంస్థలు కూడా ప్రభుత్వం పాఠశాలలకి ఎంత బాధ్యతగా ప్రభుత్వం చూస్తుందో ప్రైవేటు విద్యా వ్యవస్థను కూడా సమాంతరంగా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే మనకి విజయ్ గారు మొన్నే చెప్పారు, ఇప్పుడే చెప్పారు, లోకేష్ గారు మన కలిసినప్పుడు 59% స్ట్రైక్ అంటే 100లో 59 మంది పిల్లలు ప్రైవేటు యాజమాన్యంలో చదువుకుంటున్నారు. 41% మాత్రమే ప్రభుత్వ బడిలో చదువుకోవడం జరుగుతుంది. ఇది గతంలో రివర్స్ ఉండేది. ప్రభుత్వ రాను రాను మరి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న నెంబరు ఏదైతే ఉందో తగ్గుతూ వస్తుంది. ఈరోజు చూసుకుని మిగిలినంతా కూడా ప్రైవేటు స్కూల్స్లోనే కాలేజెస్లోనే చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మనందరం కూడా గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలకి మనందరం ఓటు ద్వారా బుద్ధి చెప్పి 2024 జనరల్ ఎలక్షన్లో మరి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీకి మరి ఎంత మెజారిటీ ఇచ్చారన్నది ఆ గెలుపులో మీ భాగస్వామ్యం కూడా కీలకంగా ఉందన్నది మా అందరికీ తెలుసున్న విషయమే. కాబట్టి మేమందరం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అదేవిధంగా మనకి అదృష్టం విద్యా వ్యవస్థకి మన కొంతలో కొంత అదృష్టం ఏంటంటే మన యువ నాయకులు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఉండడం కూడా మనకు అదృష్టం. ఎంత అనుభవం ఉన్న వ్యక్తి అయినా విద్యా వ్యవస్థని కూడా మేము ఈ డయాస్ మీద ఉండి మాటిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలకి తగ్గట్టుగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రైవేట్ రంగాన్ని కూడా మరి సపోర్ట్ చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఉన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా మనకి 600 కోట్లండి శేషారెడ్డి గారు, 645 కోట్లు కూడా ఫీజు రింబర్స్మెంట్కి గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు కూడా చెల్లించుకుంటా రావడం జరుగుతుంది. ఏ విధమైన మీరు కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం లేట్ అయింది కానమ్మా, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి కూడా ప్రైవేట్ స్కూల్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఉందో చదువుతా తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మరి ఎవ్రీ ఇయర్ అకాడమిక్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అవ్వకముందే అన్ని కాలేజీలకి స్కూల్స్కి ఇవ్వటం జరుగుతుందని కూడా ఒక ప్రణాళికకి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఎమ్మెల్సీగా నన్ను నెగ్గించినట్లయితే ఏదైతే నిరుద్యోగ యువత గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోకుండా సరే, ఉన్న పెట్టుబడులు ఉన్న పరిశ్రమల వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ అందరికీ పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ కూడా ఒక భరోసా కల్పించి ఈ 8 నెలల కాలంలోనే 6,50,000 కోట్లు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో ఈ ఎలక్షన్ సంబంధించి మరి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా ఫామ్ ఇవ్వడం, బ్యాలెట్ నమూనా ఇవ్వడం జరిగింది. నాతో పాటు 35 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. మరి గత ప్రభుత్వం దానికి నిదర్శనం ఈ ఎలక్షన్. ఈరోజు మేము అధికారాన్ని ఉపయోగించి మేము కూడా అలాగే ప్రవర్తించినట్లయితే 35 మంది నామినేషన్ వేయగలుగుతారా అనేది ఈ సభా వేదిక నుంచి నేను ప్రశ్న వేస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా వేయండి, మేము ఎవరిని కూడా విత్డ్రా అవమని కానీ ఎవరిని భయభ్రాంతులు చేయటం కానీ మా కూటమిలో ఉన్న నాయకులు ఎవరూ చేయలేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, పోటీ చేయాలి, పోటీ చేసి ప్రజలకు మనం ఏం చేసాం, మనం ఏం చేయబోతున్నాం అని చెప్పి మనం ఓటు అడగండి. అంతేగాని ఎవరిని కూడా భయపెట్టడం కానీ వేరేగా ప్రలోభ పెట్టడం కానీ చేయొద్దనేది మా ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు 35 మంది మరి ఈరోజు కంటెస్టెంట్లో ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం యుతమైన పరిపాలన చేస్తుందన్న దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి మీరందరూ మరి విజ్ఞులు, మీరందరూ కూడా చాలా మందిని ప్రభావితం చేసే శక్తి కూడా మీలో ఉంది. కాబట్టి మీరందరూ మరి నన్ను మొదటి నుంచి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అందరూ కూడా కూటమి అభ్యర్థిగా నన్ను మీరందరూ కూడా ఈ రెండు జిల్లాల్లోని, ఉమ్మడి రెండు జిల్లాల్లోని కూడా మరి నన్ను ప్రకటించడం, నాకు మద్దతు తెలియజేయటం, నాకు సపోర్ట్ చేయటం చాలా సంతోషం. మరి ఇంకా 3 రోజులు 4 రోజులు మాత్రమే టైం ఉంది. మరి నా గెలుపు మీ గెలుపుగా భావించి మీరందరూ కూడా ఈ 4 రోజులు మీ మీ గ్రామాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరికీ చెప్పి సీరియల్ నెంబర్ 1 పేరాబత్తుల రాజశేఖర్ అని పేరు మాత్రమే ఉంటుంది. పేరు పక్కన ఫోటో, ఫోటో పక్కన ఒకటి అని గీత మాత్రమే వేసి ఇంకా ఎవరికి కూడా ఏ విధమైన ప్రాధాన్యత ఓటు ఇవ్వకుండా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాం. మీరు వేసే ప్రతి ఓటు కూడా మీ హక్కులను కాపాడే వ్యక్తిని సపోర్ట్ చేసే విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ నన్ను గెలిపించినట్లయితే మీ హక్కులను కాపాడటంతో పాటు మీ ఆశయాలకు అభిలాషలకు తగ్గట్టుగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ నా గెలుపు మీ గెలుపుగా స్వీకరించి నన్ను అత్యధిక మెజారిటీతో మరి గెలిపించాలని మీ అందరినీ శిరస్సు వహించి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
మీడియా మిత్రులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున చొల్లంగి వివేకానంద హై స్కూల్లోని ఈరోజు ఈ మీటింగ్ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మీటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ టీచర్స్ తో సమావేశం అవుతూ ప్రైవేట్ టీచర్స్ వాళ్ళ సమస్యలు కూడా మన ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గారు కూడా వాళ్ళతో కూడా కలిసి మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అందులోనే చాలా మంది కూడా మాట్లాడారు. సార్ మేము ఇప్పుడే గ్రాడ్యుయేట్స్, ఇక్కడ గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. సార్ మేము గతంలో మేమేమో స్కాలర్షిప్ వచ్చింది, ఫీజ్ రియంబర్స్మెంట్ అనేది ఇంకా మాకు ఇబ్బంది వస్తుంది, దాని గురించి మీరు మాట్లాడండి అని వాళ్ళు కూడా తెలియజేశారు. దీనికి ఒక పరిష్కారం చూపించమని తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా ఒకటే మాట తెలియజేశాం, అమ్మ మేము గత ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల ఈ పరిస్థితికి వచ్చింది. ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వ్యవస్థ యజమానంతో కట్టుగా ఉండేది. ఇప్పుడు దాన్ని పిల్లలు అకౌంట్స్ లోకి పెట్టడం, అది ఎప్పుడు వేస్తారో కూడా తెలియని పరిస్థితిలోని ఇంత పెద్ద బకాయిలు పెట్టడం వల్ల, ఈ గత ప్రభుత్వం చేయడం వల్ల ఇప్పుడు ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇబ్బంది వస్తుంది. కానీ దాన్ని మొన్న సంక్రాంతి రోజున, సంక్రాంతి తర్వాత మొదటి విడత కింద 645 కోట్లు కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా సరే మీ సర్టిఫికెట్స్ ని యజమానం కానీ ఆపుతూ మీరు ఫీజు కట్టిన తర్వాత ఇస్తారని మాట ఇచ్చినా సరే దాన్ని స్వయంగా నారా లోకేష్ గారు మా దృష్టికి తీసుకురండి, మేమే స్వయంగా మాట్లాడి మీకు అటువంటి సమస్య కూడా ఎక్కడ ఉండేలాగా ఉండకుండా చూసే బాధ్యత తీసుకుంటారని కూడా తెలియజేశారు. అలాగే అనేక విషయాల్లోని టీచర్స్ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి భరోసా ఇచ్చాం. రేపన్నాడు పేరాబత్తుల రాజశేఖర్ గారు ఖచ్చితంగా కౌన్సిల్లోని మీ పట్ల ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారని చెప్పి
మీతో తోడుగా ఉంటారు, మీ సమస్యల గురించి వారు మాట్లాడతారని కూడా రేపన్నాడు మీరందరినీ కూడా మరొక్కసారి వాళ్ళందరినీ ఓటు కోరుకుంటూ రేపు 27న జరగబోయే ఎన్నికలకి మీరందరూ తప్పనిసరిగా హాజరై 1వ స్థానంలో ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గారికి 1 వేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నా పేరు Mondi Bhimashankararao, Chollangipeta Sri Vivekananda high school correspondent నేను. మరి ఈరోజు పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనము మా స్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే ముమ్మిడివరము, అలాగే గంటి హరీష్ గారు ఎంపీ అమలాపురము, అలాగే శ్రీ నల్లమిల్లి శేషారెడ్డి గారు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్, అలాగే చిక్కాల రామచంద్ర గారు మాజీ ఎమ్మెల్సీ, అలాగే మాజీ మంత్రి గారు ఈ పట్టభద్రుల సమ్మేళనానికి విచ్చేసి ఉన్నారు. మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలో మరి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు తారీఖున ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్కి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మరి మొదటి నెంబరు ఆయన పేరు ఫోటో కూడా ఉంటుంది. అక్కడ ఓటేసి మరి ఆయన్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. గెలుస్తున్నారు. ఆ గెలవడంతో పాటు నేను మరి ఆయన్ని గెలిచిన వెంటనే మార్చి 3వ తారీఖు రిజల్ట్ రావగానే మరి నేను మార్చి 8వ తారీఖుని ఆయనకి అభినందన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది.